హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So రోజైతే మనము తెలుగు సాహిత్యం నుంచి, ప్రాచీన సాహిత్యం నుంచి అయితే కొన్ని ప్రశ్నలు అయితే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి అంటే ఇంకా మనకు తెలుగు వాళ్ళకు చాలా అదృష్టం అండి. ఏంటంటే మనకు 29 తర్వాత 22, 29 ఈ మధ్యలో మనకు పడ్డాయి. అంటే టీజీటీ, పీజీటీ, ఎస్ఏ మూడు కలుపుకొని. సో చాలా చాలా అదృష్టం అనుకోవాలి. సో మనకు మంచి టైం అయితే దొరికింది. దాదాపు 20 డేస్, ఈజీగా 20 డేస్ అయితే దొరికింది. సో ఉన్న సమయాన్ని అయితే బాగా వినియోగించుకొని కొత్త సబ్జెక్టు చదవాల్సిన అవసరం లేదు. పాత సబ్జెక్ట్ని ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉంటే మనకు చాలా మంచిది అవుతుందండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కానీ మిగతా ఇది కూడా ఒకసారి చూసుకుంటేనే మనకు అన్నీ కలిస్తేనే మనకు పోస్ట్ వస్తుందండి. కేవలం కంటెంట్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల సో మనకు లెస్ అవుతుందన్నమాట. కాబట్టి కంటెంట్తో పాటు అవి కూడా చూస్తే మనకు కొంచెం మేలు అవుతుంది. సో తెలుగు సాహిత్యం గురించి అయితే ఇప్పుడు ప్రశ్నలు అయితే చూద్దాము. తెలుగు భాషలో శాసనాలు వేయించిన తొలి రాజులు ఎవరు? శాతవాహనులు, వేంగి చాళుక్యులు, మౌర్యులు, రేనాటి చోళులు. సో తెలుగు భాషలో మనకు చూడండి, తెలుగు భాషలో శాసనాలు ఎవరు వేయించారు ఫస్ట్ అనేది కాదండి, తెలుగులో వేయించిన, తెలుగు భాషలో వేయించిన తొలి రాజులు ఎవరంటే మనకు రేనాటి చోళులు. ఎవరు? రేనాటి చోళులు 575వ సంవత్సరంలో వేపించారు. రేనాటి చోళులు కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్రింది వానిలో సరికానిదేమిటి? వేదాలు మిత్ర సంహితాలు, పురాణాలు మిత్ర సంహితాలు, కావ్యాలు కాంత సంహితాలు, ఇతిహాసాలు మిత్ర సంహితాలు. సో మనకి ఇక్కడ చూడండి, వేదాలు అనేటి ఎలా ఉంటాయి మనను? వేదాలు అనేటివి ఎప్పుడూ కూడా మనకు ప్రభు సంహితాలు, వేదాలు అన్నీ మన ఆజ్ఞాపిస్తాయి అన్నమాట. సో పురాణాలు అనేటి మిత్ర సంహితాలు అవుతాయి అన్నమాట. కావ్యాలు వచ్చేసి మనకు కాంతా సంహితాలు. సో ఇక్కడ మనకు తప్పుగా ఇవ్వబడింది, వేదాలు మిత్ర సంహితాలు అనేది తప్పు. సో వేదాలు అనేటివి ఎప్పుడు కూడా ప్రభు సంహితాలు అంటే ప్రభువులాగా ఆదేశిస్తాయి అని అర్థం వస్తుందండి. తర్వాత భగవద్గీతను మొదటిసారిగా ఆంగ్లంలోనికి అనువదించింది ఎవరు? Mackenzie, CP Brown, Charles Wilkins, తర్వాత విలియం జోన్స్. సో చాలా ఇంపార్టెంట్, ఇలాంటి బిట్స్ ఎక్కువగా మనకు డిఎస్సి అడుగుతుంటారండి. సో భగవద్గీతను మొదటిసారిగా ఆంగ్లంలోకి అనువదించింది ఎవరంటే చార్లెస్ విల్కిన్స్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సరైనది ఏమిటి? చూడండి ఇక్కడ ధర్మరాజు పౌండ్రము, భీముడు సుఘోషం. సో ఏంటి అంటే వీళ్ళ యొక్క శంఖం పేర్లండి. సో ఎవరెవరు మహాభారతంలో ఎలాంటి శంఖాలు వాడారో ఆ శంఖాల పేర్లు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ అంటే శ్రీకృష్ణుడు ఉపయోగించిన శంఖం పేరు పాంచజన్యం. తర్వాత అర్జునుడు ఉపయోగించిన శంఖం పేరు దేవదత్తం, ధర్మరాజుది అనంత విజయం.
మనకు భీముడు వచ్చేసి పౌండ్రము. అదేవిధంగా సహదేవుడు ఉన్నాడు కదా, సహదేవుడిది వచ్చేసి మనకు సుఘోషము. ఈ సుఘోషము అనేది నకులుడిది సుఘోషము. అదేవిధంగా మనకు సహదేవుడు ఉన్నాడు కదా, సహదేవుని వచ్చేసి మణి పుష్పకము. ఏంటి? మణి పుష్పకము, మణి పుష్పకము అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత అష్టాదశ వర్ణనలు మొట్టమొదటిసారిగా పేర్కొన్న కవి ఎవరు? మొట్టమొదటిసారిగా ఎవరు అంటే మనకు నన్నెచోడుడు అనేది కరెక్ట్ అండి. సో ప్రబంధాల గురించి ముందు తెలియజేసింది ఎవరంటే నన్నే చోడుడు. తర్వాత క్రింది వానిలో నన్నయ్య కవితా లక్షణం కానిది ఏది? నన్నయ్య యొక్క కవితా లక్షణం కానిది ఏది? ఆప్షన్ చూస్తే ప్రసన్న కథా కలితార్థ యుక్తి, తర్వాత అక్షర రమ్యత, తర్వాత ఉభయ వాక్ప్రౌఢి, అదేవిధంగా లాస్ట్ వచ్చేసి రసాభ్యుచిత బంధము. సో ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రసాభ్యుచిత బంధము అనేది మనకు తిక్కన గారిది ఒకటి. అదే ప్రసన్న కథా కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, ఉభయ వాక్ప్రౌఢి ఇవన్నీ కూడా మనకు నన్నయ్య గారి యొక్క కవిత లక్షణాలు. తర్వాత కథాకావ్యాలకు ప్రాధాన్యత లభించిన కాలమేది? 11వ శతాబ్దము, 13వ శతాబ్దము, 14వ శతాబ్దము, 16వ శతాబ్దం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తిక్కన కాలం యొక్క 13వ శతాబ్దము మనకు దండి దశకుమార్ చరిత్రను తెలుగులోకి అనువాదం చేసి కథాకావ్యాలను అయితే స్టార్ట్ చేయడం జరిగింది కేతన. తర్వాత కవిత్రయ కవులలో కృత్యాది శ్లోకాన్ని సంప్రదాయంగా పాటించిన కవులు ఎవరు? కవిత్రయ కవులలో కృత్యాది శ్లోకాన్ని అంటే ఆరంభంలో శ్లోకాలు రావడం కదా, సో అది ఎవరు చేశారంటే మనకు నన్నయ్య మరియు తిక్కన అనేది కరెక్ట్. తర్వాత తిక్కన తన భారతంలో ఏ పర్వాన్ని నానా రసాభ్యుదయోల్లసి? ఏంటి? తిక్కన తన భారతంలో ఏ పర్వాన్ని నానా రసాభ్యుదయోల్లసి అని అన్నారు? సో ఆయన పర్వాలు రాశాడు కదా, సో విరాట పర్వం నుంచి మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విరాట పర్వాన్ని అయినా నానా రసాభ్యుదయోల్లసి అని తిక్కన గారు అయితే చెప్పారనమాట. మనకు విరాట పర్వం నుంచైనా స్టార్ట్ చేయడం జరిగింది. చివరి మౌసల పర్వం వరకు మొత్తం 15 పర్వాలు రాశాడు. తర్వాత సో ఇక్కడ మనకు శ్రీనాథుడు ప్రాయమింతియో మీద కైవ్రాలకుండ రాసిన కావ్యం ఏది? మరుత్రాట్ చరిత్ర, శృంగార నైషధము, శివరాత్రి మహత్యము, కాశీఖండము. ఇక్కడ చూడండి మనకు ఈ బాగా గుర్తుపెట్టుకోవడానికి ఒకటి ఉందన్నమాట. సో అదేంటంటే చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రచయితని మరుత్రాట్ చరిత్ర. సో ఇలా అడుగుతారని ఖచ్చితంగా. సో చిన్నారి పొన్నారి చిరుత కూకటి నాడు రచయితని అని రాసిన కావ్యం ఏది శ్రీనాథుడిది అంటారు. అదేదంటే మరుత్రాట్ చరిత్ర. తర్వాత వచ్చేసి నెక్స్ట్ నునుగు మీసాల నూతన యవ్వనమున నుడివితి శాలివాహన సప్తశతి. ఎప్పుడు రాశాడు? నునుగు మీసాల మీద ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు శాలివాహన సప్తశతి రాశాడు మనకు శ్రీనాథుడు. ఈ మరుత్రాట్ చరిత్ర అనేది మామిడి వేమనకైతే అంకితం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఇప్పుడు చెప్పాం కదా, నునుగు మీసాల మీద నూతన యవ్వనమున నుడివితే శాలివాహన సప్తశతి అనేది మనకు పెదకోట వేమారెడ్డికి అయితే చూడు ఫస్ట్ ఈయన కొంచెం రాశాడు. దీన్ని మొదట ప్రారంభించింది మనకు ఎవరు? పెదకోమటి వేమారెడ్డి. తర్వాత మిగిలినది కంప్లీట్ చేసింది వచ్చేసి మనకు శ్రీనాథుడు అనమాట. సో ఇది ఆయనకే పెదకోమటి వేమారెడ్డికి అంకితం అయితే ఇచ్చాడు. సో తర్వాత వచ్చేసి మనకు మూడోది సంతరించి నిండు జవ్వనమునయందు హర్షనైషధ కావ్యం ఆంధ్ర భాష. సో సంతరించి నిండు జవ్వనమున, సో నిండు జవ్వనమున యందు హర్షనైషధ కావ్యం ఆంధ్ర భాష అంటే నిండు యవ్వనంలో హర్షనైషధము రాశాడనమాట. ఎవరు మనకు? శ్రీనాథుడు. సో హర్షనైషధము. తర్వాత వచ్చేసి మనకు ప్రౌఢ నిర్భర వయ పరిపాకమున కొనియాడితి భీమనాయకుని మహిమ. సో అంటే భీమఖండం రాశాడు. తర్వాత ప్రాయమింతుకుని మిగుల క్రైవాలకుండ కాశీఖండమును మహాప్రబంధమైన తెలుగు చేసిన కర్ణాటక దేశ కటక పద్మవనహేలి శ్రీనాథ భట్ట సుకవి అని మనకు కాశీఖండాన్ని అయితే చివర అయితే రాయడం జరిగింది. సో ఈ కాశీఖండాన్ని వీరభద్రారెడ్డికి అయితే అంకితం ఇవ్వడం జరిగింది. అదే భీమేశ్వర పురాణం వచ్చేసి యక్షగానం మొదటగా ఉపయోగించేది ఏదంటే మనకు భీమేశ్వర పురాణం వచ్చిందనమాట. సో ఇది మనకు ఈ భీమేశ్వర పురాణం అంటే భీమఖండం అనేది ఎందు నుంచి తీసుకోవడం జరిగింది కూడా మనల్ని అడిగారండి. సో భీమేశ్వర పురాణం అనేది మనకు అందులో నుంచి భీమఖండాన్ని అయితే రాశారు. ఇలాంటి చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సంగీత రహస్య కళానిధి అనే బిరుదు గల కవి ఎవరు? అల్లసాని పెద్దన, పోతన, తెనాలి రామకృష్ణుడు, భట్టుమూర్తి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భట్టుమూర్తి. రామరాజ్యభూషణుడే భట్టుమూర్తి. ఆయన సంగీత రహస్య కళానిధి అనే బిరుదు ఆయనకుందనమాట. తర్వాత చిన్నయ్య సూరి అలికంబున యక్షి దాటినట్టి సర్వజ్ఞుడని ఏ కవిని కీర్తించాడు? ఏ కవిని కీర్తించాడంటే నాచన సోమననైతే చిన్నయ్య సూరి కొనియాడాడు, కీర్తించాడు అనమాట. తర్వాత ఆయుత నియుతుల కథ ఎవరు ఎవరికి చెప్పారు? ఎవరు ఎవరికి చెప్పారు? శివుడు పార్వతికా, లేదా శివుడు నారదునికి, సుతుడు శౌనకాది ఋషులకు, విష్ణువు లక్ష్మీదేవికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శివుడు నారదునికి అయుత నియుతల యొక్క కథ అయితే తెలియజేయడం జరిగింది. తర్వాత ప్రబంధ శబ్దాన్ని ప్రయోగించిన తొలి కవి ఎవరు? ప్రబంధ శబ్దాన్ని ప్రయోగించిన తొలి కవి చూడండి, ప్రబంధ శబ్దాన్ని ప్రయోగించిన తొలి కవి ఎవరు? చూడండి, ఆ ప్రబంధం అనగానే మనకు అల్లసాని పెద్దనో లేకపోతే శ్రీకృష్ణుడు లేదా ప్రబంధ పరమేశ్వరుడు కదా అని మనకు ఎర్రన మీదకి వెళ్ళిపోతారండి. కాదు, తిక్కన అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే మహాభారతం రాసే ఆ 15 పర్వాలను ప్రబంధ మండలి మహాకావ్యం అని తెలియజేశాడు మనకు ఫస్ట్ తిక్కన. ప్రబంధం అనే ప్రయోగాన్ని ఉపయోగించింది, ఆ శబ్దాన్ని ఉపయోగించింది ఎవరు అంటే మనకు తిక్కన గారండి, గుర్తుంచుకోవాలి. తర్వాత పాల్కురికి సోమన చివరి రచన ఏది? అనుభవసారము, పండితారాధ్య చరిత్ర, బసవ పురాణము, వృషాధిప శతకము. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ మీరు ఏంటో కామెంట్ అయితే చేయండి. నేనైతే కామెంట్లో పెట్టేసి ఆన్సర్ నేను పిన్ చేస్తాను. సో పాల్కురికి సోమన గారి యొక్క చివరి రచన ఏమిటి? అనుభవసారమా, పండితారాధ్య చరిత్ర, బసవ పురాణం, వృషాధిప శతకం. సో ఏదో ఒకసారి మీరు కామెంట్ చేయండి. తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి కథాకావ్యం ఏది? సో మొట్టమొదటి కథాకావ్యం ఇందాక చెప్పాను కదా, కథాకావ్యాలు ఉపయోగించిన శతాబ్దం ఏదంటే 13వ శతాబ్దం. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దశకుమార చరిత్ర. తెలుగులో మనకు కేతన రాశారనమాట. సో ఆయననే అభినవదండి అని కూడా పిలవడం జరుగుతుంది. తర్వాత సంస్కృత దృశ్యకావ్యాన్ని తెలుగులో శ్రవ్యకావ్యంగా రాసిన తొలి కవి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇలాంటివి. సంస్కృత దృశ్యకావ్యాన్ని తెలుగులో శ్రవ్యకావ్యంగా రాసిన వారు ఎవరు? తిక్కన, మంచన, కేతన, మారణ. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మంచన. మంచన కేయూర బాహు చరిత్ర ఉంది కదా. సో కేయూర బాహు చరిత్ర అనేది మనకు దృశ్యకావ్యం నుంచి శ్రవ్యకావ్యంగా రాసిన తొలికి ఎవరు అంటే మంచన, కేయూర బాహురు చరిత్ర ఆయన రచన. తర్వాత తెలుగులో మొట్టమొదట దేశీ స్వతంత్ర పురాణం ఏది? భాగవతము, మార్కండేయ పురాణం, వరాహ పురాణము, తర్వాత బసవ పురాణము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే మనకు దేశీ పురాణం, దేశీ స్వతంత్ర పురాణం ఏదంటే మనకు పాల్కురికి సోమన బసవ పురాణం అనేది కరెక్ట్ అండి. తర్వాత నవీన గుణ సనాతనుడు, తర్వాత సంవిధాన చక్రవర్తి బిరుదాంకితుడైన కవి ఎవరు? చాలా ఇంపార్టెంట్ బిరుదులు అనేది. నాచన సోమన, రావిపాటి త్రిపురాంతకుడు, మంచన, కేతన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నవీన గుణ సనాతనుడు అంటే కొత్త కొత్త గుణాలను ఉపయోగించిన వాడు ఎవరంటే నాచన సోమన అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత ఎర్రన సర్వమార్గేచ్ఛ విదాంతుడు అని పలికినది ఎవరు? అంటే ఎర్రనను సర్వమార్గేచ్ఛ విదాంతుడు అని చెప్పిన కవి ఎవరు? ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ, శ్రీశ్రీ, కట్టమంచి లేదా ఆరుద్ర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ అనేది మనకు కరెక్ట్. సో విశ్వనాథ సత్యనారాయణ ఏమన్నాడు? ఎర్రన సర్వమార్గేచ్ఛ విధాంతృండు అని పలికాడు అనమాట. సో ఇవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఈ బిట్లు అనేవి మనకు డిఎస్సి లెవెల్లో 100% అడుగుతారు. మనకి టీజీటీలో కానీ పీజీటీలో కూడా, ఈవెన్ పీజీటీలో కూడా అడిగే ప్రశ్న ఇలా ఉంటాయి అన్నమాట. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన channel Telugu content, methodology, psychology, అదేవిధంగా పిఐకి సంబంధించిన వీడియోస్ అన్నీ మనకు మన ఛానల్ ఉన్నాయి, గమనించగలరు. Thank you అండి. Thank you for watching videos.